Audio Jungle.
July నెలలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఆందోళన, నిరసన, సమ్మె కార్యక్రమం చేయడం జరిగింది. వాటికి సంబంధించి సమ్మె జరిగే క్రమంలో ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ, డిఎంఈ గారు కానీ మున్సిపల్ యూనియన్ నాయకులతో చర్చలు జరిపారు. ఆ చర్చల సందర్భంగా సమ్మెకాల వేతనాన్ని ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికీ దాదాపు ఐదు నెలలు అయిపోయి ఆరో నెల నడుస్తున్నా కూడా మున్సిపల్ కార్మికులకు సమ్మెకాలం వేతనము ఇవ్వడంలో జాప్యం జరుగుతూ ఉంది. దీని మీద గత నెల నుంచి మున్సిపల్ యూనియన్ రాష్ట్ర నాయకత్వం ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, డిఎంఈ గారిని అందరినీ సమ్మెకాలం వేతనం మంజూరు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేయడం, అడగడం జరుగుతూ ఉంది. కానీ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. లేకపోతే గిన సమ్మెకాల వేతనం కోసం మరొక ఆందోళన కార్యక్రమం చేయాల్సి వస్తుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే మున్సిపల్ కార్మికులు కానీ, ఆప్కాస్ కార్మికులు కానీ కనీస వేతన చట్టాన్ని అమలు చేయడం లేదు, సమాన పనికి సమాన వేతనం ఇవ్వడం లేదు. ఇంతవరకు పిఆర్సీ వేసినా కూడా పిఆర్సీకి అనుగుణంగా ఇవ్వాల్సిన వేతనం కూడా ఇవ్వలేదు. అలాగే మీరు వేసే పిఆర్సీ కమిటీలో ఏదైతే ఆప్కాస్, అవుట్సోర్సింగ్ కార్మికుల ప్రతినిధులు ఉన్నారో వాళ్ళను కూడా ఆ చర్చలు జరిగే సందర్భంలో ఆహ్వానించాలి. వారి డిమాండ్స్ మీద కూడా చర్చ పెట్టాలి. మిగతా గతంలో ఏ మాదిరిగా ఆ పిఆర్సీ ప్రకారం వేతనాలు ఇస్తున్నారో ఆ ప్రకారమే వేతనాలు ఇవ్వాలి. గత ప్రభుత్వం పిఆర్సీ అనుగుణంగానే చెప్పి ఇరవై మూడు శాతం అని చెప్పి కేవలం రెండు వేల మూడు వందల వేతనం పెంచిన ఘనత ఆ ప్రభుత్వానికి ఉంది. ఇప్పుడైనా ఇప్పుడున్న అధికారంలో ఉన్న ప్రభుత్వం గతంలో ఏదైతే ముందు ఆ పన్నెండు కనీస వేతనం ఉన్నదో ఆ కనీస వేతనాన్ని ఇంప్లిమెంట్ చేసేది, కానీ గత ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయలే. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా కనీస వేతనాన్ని, కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని చెప్పి మేము సిఐటియుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.